నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో గల భువనేష్ లైఫ్ స్పేసెస్ ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయం నందు నేటి ఉదయం బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో 2025 సంవత్సరంలో మెగా డిఎస్సి నందు ఎంపికైన విద్యార్థిని విద్యార్థులను ఆహ్వానించి అభినందనలు తెలియజేస్తూ ఘనంగా సన్మానించారు. ఈ మధ్య కాలం బీసీ రిజర్వేషన్లో జరిగిన అవకతవకలు తదితర అంశాలపై చర్చించడం జరిగింది. అనంతరం బీసీ ఫెడరేషన్ ఎంప్లాయీస్ అభివృద్ధి భవిష్యత్తు ప్రణాళిక తదితర అంశాలపై వివరించే కార్యక్రమాన్ని కొనసాగించారు. కార్యక్రమంలో బీసీఎఫ్ జిల్లా అధ్యక్షులు ప్రభాకర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్నం శ్రీనివాసులు, అధ్యక్షులు రవి, జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్న కృష్ణయ్య, రాష్ట్ర అసోసియేషన్ ప్రెసిడెంట్ సురేష్, కార్యదర్శి బాలయ్య. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన భువనేశ్వర్ నిర్వాహకులు కాకు బాబురావుని ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందించారు. కార్యక్రమంలో బిసి వెల్ఫేర్ ఫెడరేషన్ సభ్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
సన్మానించడం జరిగింది. అందులో 200 మంది కొత్తగా ఉద్యోగం సంపాదించినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీంట్లో మా ముఖ్య సభ్యులు, మా కమిటీతో పాటుగా నేను, నా పేరు శ్రీ why Prabhakar, BCF జిల్లా గౌరవాధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి అన్నం శ్రీనివాసులు గారు, జిల్లా ఉపాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులైనటువంటి తుమ్మా రవి గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి పి చెన్నకృష్ణయ్య గారు, రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ అయినటువంటి వాసులు సురేష్ గారు, జిల్లా ఆర్థిక కార్యదర్శి అయినటువంటి ఈ బాలయ్య గారు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా రిజర్వేషన్లో జరిగేటువంటి అన్యాయాలు, ఈ మధ్య కాలంలో డిఎస్సిలో జరిగిన అవకతవకలు, వాటన్నిటి గురించి చక్కగా వివరించి వాళ్ళని ఉత్తేజపరిచి భవిష్యత్తులో ఇటువంటి అవకతవకలు జరగకుండా, ఉపాధ్యాయులకి నష్టం కలగకుండా ఉండాలని ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా భువనేష్ లైఫ్ స్పేసెస్ నుంచి శ్రీ సిఎండి బాబురావు గారితో మా సిఇఓ ప్రవీణ్ సార్ కూడా పాల్గొనడం జరిగింది. ఇందులో మా ఉపాధ్యాయులు అందరూ కూడా మొత్తం 250 మంది ఈ కార్యక్రమానికి వచ్చి సభను జయప్రదంగా, విజయవంతంగా చేయటం జరిగింది.
ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు భువనేష్ లైఫ్ స్పేసెస్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రాంగణంలో 2025 డిఎస్సిలో సెలెక్ట్ కాబడిన బీసీ ఉపాధ్యాయులకి శ్రీ కాకు బాబురావు గారి దాతృత్వంతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. దీంట్లో బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఈ కార్యక్రమాన్ని మొత్తంగా చూసుకొని కమిటీ మొత్తం ఇన్వాల్వ్ అయ్యి దాదాపు ఉపాధ్యాయుల్ని 200 మందిని ఇక్కడికి పిలిపించి వాళ్ళకి ఘనంగా సన్మానం చేయడంతో పాటు రిజర్వేషన్లో మనం ఎలా నష్టపోతున్నాము, ఇంకా మన రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని మనం
ఎంప్లాయీస్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు 2025 డిఎస్సిలో సెలెక్ట్ కాబడినటువంటి, నూతనంగా సెలెక్ట్ కాబడినటువంటి బీసీ టీచర్స్ అందరినీ ఈ వేదిక మీదకి ఆహ్వానించి వాళ్ళకి అభినందనలు తెలియజేయడంతో పాటు భవిష్యత్తులో ఆటుపోట్లలో ఉన్న ప్రభుత్వ విద్యారంగాన్ని బాగు చేయాలని, అలాగే వారు వృత్తిలో రాణించాలని, ఉత్తమ ఉపాధ్యాయులుగా రాణించాలని వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ.
ప్రైవేట్ లిమిటెడ్ తరఫున ఈరోజు బీసీఎఫ్ ఆధ్వర్యంలో కొత్తగా 2025 డిఎస్సి సెలెక్ట్ అయ్యి నూతనంగా వాళ్ళు ఉద్యోగంలో చేరిన వాళ్ళకి ఈరోజు ఇక్కడ మన ఆఫీస్ ప్రాంగణంలో వాళ్ళందరినీ పిలిచి ఘనంగా సత్కరించడం జరిగింది. వాళ్ళకి కొత్తగా ఎన్నికైనటువంటి ఉపాధ్యాయులకి భువనేష్ లైఫ్ స్పేసెస్ ప్రైవేట్ లిమిటెడ్ తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.